ఆ పేపర్ చూసిన తర్వాత నేను సాధారణంగా క్రికెట్ చూడను, ఎందుకు అంటే టైం వేస్ట్. ఇప్పుడు మాకు టైం చాలా ఇంపార్టెంట్. కూర్చొని 8 గంటలు, అందులో ఎప్పుడైతే దీన్ని కమర్షియల్ చేశారో దాన్ని వదిలిపెట్టాం, ఐపీఎల్ అన్నారు కదా. కానీ ఎందుకు ఆడవాళ్ళు క్రికెట్ కప్పు గెలిచారనేసరికి కుతూహలం. అందులో నాకు స్వార్థం కూడా ఉంది. ఏమిటి అంటే, నేను మొన్న ఉగాది రోజున గవర్నమెంట్లో పంచాంగ పఠనం చేసే రోజున నేను ఉగాది రోజునే చెప్పా. ఏమిటి అంటే, ఇదేదో సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం కాదు, ఉన్న విషయమే చెబుతున్నా. ఏమిటి అంటే, ఈసారి ఖచ్చితంగా స్త్రీలు క్రీడారంగంలో స్త్రీలు మాత్రమే విజయం సాధించగలరు. నాకు సంతోషమైంది. అబ్బా, మా తల్లులంతా క్రికెట్ కప్పు కొట్టుకొచ్చారు. అంటే ఆడవాళ్ళు పచ్చళ్ళు నూరటమే కాదు, ఆడవాళ్ళు ఇంట్లో వంటలు చెయ్యడమే కాదు, ఆడవాళ్ళు బ్యాట్లు పడితే సిక్సర్లు ఆకాశంలోనే ఉంటాయి మొత్తం అన్ని కూడా. కాబట్టి ఆడించేది, ఆడేది, లోకాలను కాపాడేది, లోకాలను నడిపించేది, లోకాలన్నింటికీ కూడా అనుగ్రహాన్ని ఇచ్చేది ఎవరు అంటే ఒక స్త్రీమూర్తి మాత్రమే. అందుకే భారతదేశంలో ఉమెన్స్ డే లేదు.